జయ గురుదేవ్, జై జై భవాని. నేను మీ కందుల సదానందం. ప్రపంచ దేశంలో 195 దేశాలుంటే ఈ దేశాలన్నిటికీ ఒక దేవాలయమే భారతదేశం. ఇలాంటి ఒక భారతదేశంలో 1000 సంవత్సరాలు చోళులు పాలించారు, 800 సంవత్సరాలు పాండ్యులు పాలించారు. ఈ 1000 సంవత్సరాల చోళుల పాలనలో కొన్ని వేల దేవాలయాలు నిర్మించారు. అలా నిర్మించిందే బృహదీశ్వర ఆలయం, రాజరాజ చోళులు నిర్మించిన ఆలయం. ఎంత గొప్ప వైభవం అండి, ఎంత గొప్ప temple, ఎంత గొప్ప శిల్ప సంపద, ఎంత గొప్ప ఆర్కిటెక్చర్. సో అంత గొప్ప వైభవంగా ఆ దేవాలయాలు ఉండే. ఒక్కొక్క దేవాలయం మినిమం ఒక 100 ఎకరాల విస్తీర్ణంలో ఉండే. ఎందుకంటే అప్పుడు జనాలు తక్కువ, భారతదేశంలో జనాభా తక్కువ కాబట్టి ల్యాండ్ ఎక్కువ ఉండే, మన దగ్గర విస్తరణ ఎక్కువ ఉండే. సో అందుకోసమే వందల ఎకరాలు ఆ దేవాలయాలకు కేటాయించిన పరిస్థితి. అదేవిధంగా పాండ్యులు 800 సంవత్సరాలు పాండ్యులు పాలిస్తే 800 సంవత్సరాల్లో చాలా వైభవం నిజంగా. అంత గొప్ప వైభవాన్ని, అంత గొప్ప మేధాశక్తిని వాళ్ళు పాండ్యులు భారతదేశానికి ఇచ్చిన పరిస్థితి. 650 సంవత్సరాలు అహోములు పాలించారు, 500 సంవత్సరాలు చాళుక్యులు పాలించారు, 550 సంవత్సరాలు మౌర్యులు పాలించారు, ఇట్లా గుప్తులు పాలించారు. వీళ్ళ పాలనలో చాలా గొప్ప సైన్స్ తీసుకొచ్చారు వీళ్ళంతా, ఒక టెక్నాలజీ తీసుకొచ్చి పెట్టారు. ఒక దేవాలయం అంటే అప్పుడు ఫంక్షన్ హాల్స్ లేవు కాబట్టి ఆ దేవాలయాలనే ఫంక్షన్స్ జరగాలి, ఆ దేవాలయాలని ఏదైనా కార్యక్రమాలు జరగాలి. లేదంటే వేరే సంబంధించిన గ్రామాలలో ఎవరన్నా వస్తే ఆ దేవాలయాలు షోస్ చేసేవారు. ఏదైనా బుర్ర కథలు కానీ హరికథలు కానీ ఏదైనా కథలు ఉంటే ఏదైనా చెప్పాలన్నా కూడా దేవాలయంలో గుమ్మిగూడేవారు ఆ సమాజం అంతా. అట్లా కొన్ని వందల ఎకరాల సంబంధించిన విస్తీర్ణ కలిగిన దేవాలయాలు ఉంటుండే. బట్ ఇప్పుడు ఎక్కడ కనిపిస్తున్నాయి ఆ దేవాలయాలు? శంబాలలో ఆ దేవాలయం అయితే ఏదైతే తవ్వుతున్నారో అక్కడ పబ్లిక్ అందరినీ కూడా ఎల్లగొట్టిరు. ఎల్లగొట్టి దాన్ని ఆక్యుపై చేసుకున్నారు. ఆక్యుపై చేసుకున్న తర్వాత ఇది ఖచ్చితంగా ఇది పబ్లిక్ ల్యాండ్ అంతా ఆక్యుపై చేసుకోవద్దు కదా అని చెప్పేసి అంటే అక్కడ ఉన్నవాడు ఎంపీ ఏమంటాడంటే ఇదంతా కూడా పబ్లిక్ ల్యాండ్, పబ్లిక్ ల్యాండ్ ఆక్యుపై చేసుకున్నారు, తప్పేముంది అని చెప్పేసి అంటాడు. దేవాలయంలో పబ్లిక్ ల్యాండ్ ఎట్లయితుంది అంటే మీకు సంబంధించి అయితేనేమో ప్రతి ఒక్కటి వక్ఫ్ బోర్డుకి వస్తుంది, దేవాలయానికి సంబంధించిన ల్యాండ్ అయితేనేమో పబ్లిక్ ల్యాండ్ అవుతుంది. ఇది ఎక్కడి వ్యవస్థ? పబ్లిక్ ల్యాండ్ అంటారు. అట్లా కొన్ని వేల దేవాలయాలు భారతదేశంలో ఉన్నాయి, అఖండ భారతదేశంలో. అవన్నీ కూడా ఇప్పుడు స్వాధీనం చేసుకునబడ్డాయి, అక్రమంగా ఉన్నాయి. పెద్ద బాయట అండి, కొన్ని చాలా పెద్ద పురాతనమైన బావి, అంటే చేదుకునేది కాదు, అందులో దిగి మనం మెట్లుంటాయి కదా, అందులో దిగి మనము వాటర్ తీసుకొచ్చుకునే బావి. అంత పెద్ద బావిని పూడిపేసారు. ఎంత పెద్ద పెద్ద సొరంగాలు. ఈ శిల్ప సంపద ఎటుపోయింది? అది ఎన్ని వేల సంవత్సరాలు, ఎన్ని వందల సంవత్సరాల క్రితంది.
సో ఆ చరిత్ర అంతా బయటికి వస్తే మళ్ళీ మన ప్రపంచంలో మనం ఏందని చెప్పగలుగుతాం కదా. సో అందుకోసమే చరిత్రను బయటికి రాకుండా చేస్తున్న దుర్మార్గమైన కార్యక్రమాలు అన్నట్టు ఇవన్నీ కూడా. సో ఖచ్చితంగా ఇప్పటి వరకైనా మనం అందరం కూడా మేల్కోవాల్సిన అవసరం ఉంది. మన చరిత్ర ఇది, నా పూర్వీకులు గొప్పోళ్ళు, నా పూర్వీకుల సంపద ఇదంతా, నా పూర్వీకుల త్యాగ ఫలం ఉంది, నా పూర్వీకుల రక్త చెమటలు ఉన్నాయి, నా పూర్వీకుల చెమట చుక్కలు ఉన్నాయి ఇక్కడ అని చెప్పేసి మనం అందరం గర్జించాల్సిన అవసరం ఉంది, ఘనంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రపంచం మొత్తానికి నివ్వరపోయేలాగా వాస్తవాలు వివరించాల్సిన అవసరం ఉంది. ఈ ధర్మ యుద్ధంలో మనం అందరం కూడా పాలు పంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ వీడియో మనం ఇక్కడ వరకు చూసినామంటేనే దేశం కోసం, ధర్మం కోసం ఆలోచించే వ్యక్తులమని అర్థం. అదే ధర్మం రక్షిత్ రక్షిత అన్నట్టుగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకో 10 మందిని దేశభక్తులను, ధర్మవంతులను తయారు చేసి పిచ్చి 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 వీడియోస్ వాళ్ళు చూడకుండా ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్. నేను మీ కందుల సదానందం.